అట్లా కాదు
మేడం మీదకి వచ్చిన గుడి కూడా ఒకటి.
నేనే మాట్లాడినా కదా. ఏసీపీ ఏమన్నాడంటే మనం ఏదో సంజాయించి లేపించినాం, లేకుంటే ఆయన లేవకపోతుంది. నువ్వు కలెక్టర్ తో మీటింగ్ పెడతావా, నువ్వు ఎవరితో నిన్న ఆయన వాళ్ళు చెప్పిండ్రు.
మరి మొన్నటిదాకా బోనాల పండగ కూడా జరిగింది.
ఇప్పుడు కలెక్టర్ తో మీటింగ్ పెడితే కూర్చుంటాము, నువ్వు చెప్పేది చెప్పు, మేము చెప్పేది చెప్తాము, ఏదో ఒకటి తెలుస్తుంది.
ఇది కూడా ఎప్పుడో 4 ఏళ్ళ 5 ఏళ్ళ గుడి కాదు, 70 నుంచి 80 సంవత్సరాల పురాతనమైన మందిరం.
మనకు కావాల్సింది గుడి పేరు కావాలి, మేము మిగిలినంత సంబంధం లేదు.
మరి ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ ఈ యొక్క భూములని
ఇంత పన్నెండు ఎకరాల్లో మనకు వచ్చింది
అది మధ్యలో కూడా లేదే.
ఇతర వ్యక్తులకి, ప్రైవేట్ వ్యక్తులకి అమ్మే
అదే కొనకు ఆ మూలకి సపరేట్ ఉంది,
50 గజాల నువ్వు నీకు ఏం
క్రమంలో ఎన్నో హిందూ దేవాలయాలు మాత్రం ధ్వంసం చేసే
వేరే ఏమైనా
చెప్పదలుచుకున్నావు?
ప్రయత్నం చేస్తున్నారు.
నీకు మొత్తం మేమేమో 100 గజాలు 500 గజాలు అడుగుతలేము.
మరి సకలం చెరువుల ఓవైసీ కట్టిన అక్రమ నిర్మాణాన్ని కూల్చే దమ్ము లేని రేవంత్ రెడ్డి మరి ఇవాళ వచ్చి హిందూ గుళ్ళపై పడ్డం చాలా సిగ్గు చేటుగా నేను భావిస్తున్నాను.
ఉన్న కాడనే అడుగుతాను.
మరి హిందువులందరూ కూడా దీనిపై స్పందించాల్సిందిగా మనవి చేస్తూ మరి దీనిపై మేము పోరాటం కొనసాగిస్తాం. మరి తదుపరి ప్రణాళిక సిద్ధం చేస్తాం.
ఇప్పుడు అదొక కార్నర్కే ఉంది.
జై శ్రీరామ్. 50 సంవత్సరాలుగా కుర్మ
తెలుసా, వీళ్ళ ప్లాన్ లా మాకు ఎవరైతే చెప్పారో అది నిజం. ఏం నిజం? ఇది 12 acres, 12 acres మధ్యలో ఇది ఉన్నది. దీన్ని అమ్ముకుంటా అంటే గవర్నమెంట్ వాళ్ళు అమ్ముకుంటా
ఇంకా లాంగ్
చివరికే ఉంది. చివరికి ఉంటే నీకేం అడ్డు వచ్చింది?
కానీ ఎంట్రన్స్
నీవు అన్నా కానీ నీకు అనుకున్నావు ఒక నిమిషానికి.
చిన్న పార్టీ ఇవ్వచ్చు కావాలంటే.
ఈడం కూడా ఉందా?
అదే కదా మేము అడిగేది, ఏం లేదు.
నాగో ఈడం కూడా ఎంట్రన్స్ ఉంది.
దీనికి ఒక ఇప్పుడు ఇది తిప్పి కొడితే 50 గజాలు ఉన్నది.
కొన్ని ఫొటోస్ తీసి పెట్టాను కొన్ని ఫొటోస్ కూడా తీసుకో, అన్ని వీడియో తీస్తున్నా, అన్ని ఫోటోలు తీస్తున్నా. రైట్.
ఇప్పుడు ఇది ఒక కార్నర్ ఉన్నది.
ప్రవీణ్ అన్నదా ఫోన్ అది?
నీకేమి మాకు ఇవ్వాలంటే ఇస్తాం రేపు అని అన్నాడు.
మన విష్ణు చేసిన పెద్దమ్మ గుడి నేను పెట్టుకోను అన్నాడట.
ఇవాళ రేపు ఏంది కేసులు కేసులు.
ఈడ ఉండు. ఇది గుడి
ఇది ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు ఇంట్లో కొంతమంది అందరు కబ్జాలు పెట్టిండ్రు.
వాళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళు?
కబ్జాలు పెడితే ఇది ఏమైంది, అక్కడి నుంచి ఇక్కడ దాకా రేట్లు వేసిండ్రు. ఏది మన చర్చ్ కానీ ఇది గవర్నమెంట్ ల్యాండ్ అది. సరే నువ్వు గవర్నమెంట్ ల్యాండ్ ఏదో ఒకటి, అది మన ఇంట్రెస్ట్ కాదు అది.
అంతే కదా.
ఈ గుడి అనేది ఏదైతుందో గుడి కొన్ని తరాల నుంచి ఉన్నది ఇక్కడ. ఇదంతా ఏంది,
చాలా పెద్ద
80 సంవత్సరాలు అయింది.
వాళ్ళ పేరు
అప్పటి నుంచి పూజలు చేస్తాను
పుట్ట ఉండే పుట్ట ఉండే
కాదు, మేము యాదవ సంఘాలో ఉంటాం కదా, యాదవ అని నాకు చెప్పింది మొన్న.
వాళ్ళు.
యాదవ్
కొంతమంది వాళ్ళు ఏంటంటే యాదవులంతా వచ్చి ఇప్పటికీ చేస్తారు పూజలు.
చేస్తుంటారు
వాళ్ళు ఈ మధ్య కొద్దిగా దాన్ని అది
లేదన్నా దీని స్టోరీ చెప్పాలా ఇప్పుడు? ఇది total 12 acres.
Sale పెట్టిరా అనేది Sale
This is for sale. ఎట్లయితే మీరు మొన్న ఫిలింనగర్లో
ఫిలింనగర్
మొన్న అది
పెట్టిర్రు
ఆంజనేయ స్వామి గుడి కూడా కొట్టిరో సేమ్
మన అది మన యూనివర్సిటీ దాని లాగానే ఇది కూడా ఒక సెటప్.
అంతే అంతే.
ఈ సెటప్ చేసి ఇదంతా ఇప్పుడు ఆయన ఇప్పుడు మొన్న కూడా పొన్నం ప్రభాకర్ వాళ్ళ అంతా వచ్చి
ల్యాండ్ ఎక్వైర్ చేసి దీనికి సేల్ పెడతారు అంతే.
మొత్తం ఆనవాళ్ళు లేకుండా వేసారు గుడి.
అంతా.
దీనికి సంబంధం లేదు, అది
గుడి ఈడ ఉండేనా?
ఇది
లేకుండా వేసారు.
దీని ఎంబడి చేస్తే దీని ఎంబడి ఇప్పుడు స్లాబ్ ఉండే, స్లాబ్ ఉంటే
ఇది ఇప్పుడు వేసింది సున్నం ఉండదు కదా అట్లా. ఇప్పుడు కాదు సున్నం అదంతా స్లాబ్ వేసి
ఈ ప్లేస్ లో ఉండే
ఉండే.
పోచమ్మ పుట్టలాగా ఉంది. ఈడ ఉంటే దీన్ని
అదే అదే అదే
ఇక్కడనే ఉండేది.
అదే అదే
దీని దాకా వీళ్ళు కబ్జా పెట్టారు.
ఎవరైనా మాట్లాడతారు రా బాబు.
ప్రాపర్టీ ఇందాక పెట్టుకున్నాను
బయట ఇచ్చారు.
ఇందాక పెట్టిండు, ఇందాక ఉండే.
ఇప్పుడు అది తీసినప్పుడే గుడి తీసేసారు.
ఏది
ఈ ముస్లిం ప్రాపర్టీ కబ్జా తీసేసి
ఈ గొడవ ఉండే కదా,
అంతా ఎట్ ఎ టైం స్లాబ్ పడ్డది.
ఫస్ట్ లాస్ట్ ఇయర్ గొడవ ఉండే కదా, చిన్నప్పుడు మేము కూడా చూసి ఈ పక్కన కూడా ముస్లిం ప్లాట్ అని చెప్పి 100 గజాలు రాసి ఇచ్చిండు పేపర్.
స్లాబ్ పడ్డాక
ఇదే ప్లాట్ అన్న, ఇదే ల్యాండ్ 100 గజాలు మీ గుడి అని చెప్పి రాసి ఇచ్చిండు.
వాళ్ళు ఏమంటారంటే వాళ్ళట వచ్చి ఏం చెప్పిండ్రు, మనం ఎల్ఆర్ఎస్ లో మాకు వచ్చింది.
80 సంవత్సరాల నుంచి ఉందంట. దీపక్ గారు.
ఈ పక్కన సినాడు
ఇప్పుడు ఇక్కడ ఏముండే అన్న ఇవన్నీ
ఇవన్నీ వేరే ఇదే కదా,
ఇప్పుడు అన్ని గులగొట్టింది.
ఇదే ఇదే
గుడి అట్టున్నది
గుడి ఉండి.
ఆ దగ్గర నుంచి 100 గజాలు రాసి లాస్ట్.
వాడా.
అరే లోపల అందరూ అడు భాయ్. ఎందుకు తప్పుతారు భాయ్? ఎందుకు తప్పుతారు భాయ్? అరే లేడీస్ లేడీస్ కొట్లాడతారు అక్క.
అదే చూస్తున్నాం.
ఈరోజు పాకిస్తానా?
మాట్లాడిస్తాను కదా, వెయిట్ చేస్తాం.
ఈరోజు పాకిస్తాన్ లాగా భావిస్తారు ఈ పోలీసులు. మా పైన ఇచ్చలేనిగా దాడులు చేస్తా ఉన్నారు. ఈరోజు ఎందుకు దాడులు చేస్తా ఉన్నారు? ఈరోజు ఓవైసీ బిల్డింగ్ ని వెళ్ళడానికి చేత కాదు. ఈ పోలీసులు కావచ్చు, ఈ హైడ్రా కావచ్చు, ఈ రేవంత్ రెడ్డి కావచ్చు, ఈరోజు మా పైన దాడులు చేయడానికి మాత్రం లాఠీలు ముందరకు వస్తున్నాయి. ఈరోజు పాకిస్తాన్ లో ఉన్నామా మేము? మా అమ్మవారిని మేము చూడొద్దా? మా అమ్మవారి విగ్రహం ఎక్కడైనా తెచ్చుకోవద్దా? బరాబర్ మా అమ్మవారి విగ్రహం ఇక్కడనే పునఃప్రతిష్ఠించాలి. లేకపోతే మా ఆధ్వర్యంలో ఇక్కడ ఖచ్చితంగా అమ్మవారి విగ్రహం పెట్టే వరకు ఇక్కడ ధర్నాగా ఇక్కడనే కూర్చుంటాం. పోలీస్ లాఠీ దెబ్బలు కావచ్చు, అరెస్ట్ చేసినా కూడా ఇక్కడ నుంచి కదలేదు అని చెప్పి పకడ్బందీగా చెప్తున్నాం.
ఉగ్రవాదులమా, టెర్రరిస్టమా? మాట్లాడు మాట్లాడు.
ఆయన ఎవరు పడతారని కొట్టడం, లాఠీ దులపడం, ఇంటికి వచ్చినామా? గవర్నమెంట్ డ్యూటీ చేస్తున్నాం, మా ధర్మానికి మేము వచ్చినాం. ఆ ఒక్క పోలీస్ ఆఫీసర్.
ఎందుకు వచ్చారు మీరు?
ఎంతవరకు?
ఏం చెప్పినారు?